Welcome to my channel. ఈరోజు గుత్తొంకాయ కర్రీ అండి. ముందుగా పేస్ట్ తయారు చేసుకోవాలి కదా. పేస్ట్ తయారీకి ఉల్లిపాయ, టమాటో, అల్లం, వెల్లుల్లి, కొంచెం చింతపండు, గరం మసాలా పొడి అండి కలిపి మిక్సీ పెట్టాలండి. మిక్సీ పెట్టుకొని అది పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టి దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వంకాయలు కడిగేసి పక్కన పెట్టుకుని, కట్ చేసి పక్కన పెట్టుకుని వంకాయలు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ తులుతుంది, కొంచెం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారా ఎలా ఫ్రై అయ్యో. ఈ పక్కన పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మనం పేస్ట్ తయారు చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ దాంట్లో వేసుకోవాలండి. వేసుకున్నాక దాంట్లో కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక సిమ్లో పెట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వంకాయల్ని దీంట్లో పెట్టుకోవాలండి. యాక్చువల్గా నల్ల వంకాయలతో చేస్తారు, కానీ నా దగ్గర తెల్ల వంకాయలు ఉన్నాయని తెల్ల వంకాయలతో చేశానండి. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని, సాల్ట్ సరిపోలేదని మళ్ళీ సాల్ట్ వేసానండి. నేను మిక్సీలో సాల్ట్ వేసాను. చూసారా దగ్గరగా అయిపోయింది కదా. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి friends. Please subscribe my channel. Thank you watching friends. Thank you అండి.